ఏపీ సీఎం చంద్రబాబు మహిళా దినోత్సవం సందర్భంగా మహిళల సాధికారత కోసం ఓ అరుదైన ఘట్టానికి నాంది పలికారు. ఉమెన్స్ డే రోజున ప్రత్యేకంగా మహిళా స్వయం సహాయక సంఘాలు తయారు చేసిన ఉత్పత్తులకు ఒకే రోజు 5 కోట్ల ఈ వ్యాపారం చేయించడం ద్వారా అరుదైన గిన్నీస్ బుక్ రికార్డును సాధించేందుకు సమాయత్తమయ్యారు. అందుకు ప్రకాశం జిల్లా మార్కాపురం వేదికగా మారనుంది. దీంతో స్వయం సహాయక సంఘాలు తయారు చేసిన వివిధ రకాల ఉత్పత్తుల విక్రయాల్లో దేశంలోనే ప్రథమ స్థానంలో నిలవనుంది. ఇది ఎలా సాధ్యమైందన్న దానిపై పరిశీలన చేసి Guinness Book of World Record తన బుక్లో ఏపీ స్వయం సహాయక సంఘాలకు ఒక పేజీని కేటాయించనుంది. మార్చి 8వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లాలోని మార్కాపురంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఒకే రోజు 5 కోట్ల రూపాయల విలువైన ఉత్పత్తులను కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని Open Network for Digital Commerce online platform ద్వారా విక్రయించనున్నారు. ఇప్పటికే 3 లక్షల మంది నుంచి ముందస్తు ఆర్డర్లు వచ్చాయి. ఈ విక్రయాలను ఏపీ సీఎం చంద్రబాబు మార్కాపురంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన సదస్సులో బటన్ నొక్కి ప్రారంభిస్తారు. స్వయం సహాయక సంఘాలు ఇంత పెద్ద ఎత్తున తమ ఉత్పత్తులను ఒకే రోజు విక్రయించడం గిన్నిస్ వరల్డ్ రికార్డు సాధించనుంది. ఆన్లైన్ ద్వారా చేసే ఈ డిజిటల్ మార్కెటింగ్ కోసం ఎలాంటి సర్వీస్ ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం లేదు. అలాగే కొన్ని స్టార్టప్ కంపెనీలు రూపొందించిన యాప్ల ద్వారా ఈ సంఘాలు తయారు చేసిన వేల రకాల ఉత్పత్తులను ప్రజలకు పరిచయం చేయనున్నారు. ఇప్పటికే వివిధ రకాల పచ్చళ్లు, కారాలు, తినుబండారాలు, జూటు ఉత్పత్తులు కొనుగోళ్లకు విదేశాల నుంచి కూడా ఆర్డర్లు వస్తున్నాయి. మెప్మా ద్వారా తాము తయారు చేసుకున్న ఉత్పత్తులను దేశంలోనే కాకుండా విదేశాలకు కూడా ఎగుమతి చేయగలుగుతున్నారు స్వయం సహాయక సంఘాల చిన్న తరహా పరిశ్రమ నిర్వాహకులు.